నమస్తే, welcome to Vishwam TV. నేను మీ జర్నలిస్ట్ అనిల్. కూటమి ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నటువంటి జనసేన అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan అసంతృప్తిగా ఉన్నాడా అనే అనుమానాలు మనకు బయట చాలా వినిపిస్తూ ఉన్నాయి. అయితే ఇటీవల ఆంధ్రప్రదేశ్లో దసరా తర్వాత అక్కడ స్త్రీశక్తి పేరిట ఉచిత బస్సు పథకం అనేది మొదలుపెట్టారు అక్కడ కూటమి ప్రభుత్వం. ఈ నేపథ్యంలో ఆటో డ్రైవర్లకి కాస్త ఇది నెగిటివ్ జరుగుతుంది, వాళ్ళ ఉపాధి కోల్పోతున్నారని చెప్పేసి అక్కడి ప్రభుత్వం ఆటో డ్రైవర్ సేవలు అని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని చేయడం జరిగింది కూటమి ప్రభుత్వం. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం నుండి చాలామంది నాయకులు రావడం జరిగింది. ముఖ్యంగా ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu, ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan, అదేవిధంగా మంత్రి నారా లోకేష్, తర్వాత జనసేన నాయకులు, అటు ఆటో డ్రైవర్లు, TDP నాయకులు, బీజేపీ నాయకులు అందరూ కూడా హాజరు కావడం జరిగింది. ఈ ప్రోగ్రాం చేసినటువంటి మొత్తం ఎపిసోడ్లో Pawan Kalyan చాలా దిగులుగా కూర్చున్నాడు, అసంతృప్తిగా కూర్చున్నాడు. మరి అది అసంతృప్త లేదా బాధన, ఆవేదన లేక ఆందోళన అనేది ఎవరికి అర్థం కాని సిచ్యువేషన్ అయితే ఏర్పడడం జరిగింది. ఎప్పుడు Pawan Kalyan కూటమి ప్రభుత్వంలో ప్రోగ్రాం చేసినప్పుడు, నాయకులు మాట్లాడుతున్నప్పుడు ఏదో ఒక తరహాలో మనకు కాస్త నవ్వుకుంటూ కాస్త ఒక జోష్లో కనిపిస్తూ ఉంటాడు Pawan Kalyan అనే వ్యక్తి. అయితే మొన్న జరిగినటువంటి ఈ ప్రోగ్రాంలో ఎక్కడ కూడా నవ్వినట్టు కనిపించలేదు, మనకు ఎక్కడ కూడా ఆ జోష్లో ఉన్నట్టు కనిపించలేదు. చాలా ఒక ఆవేదనతో, ఆందోళనతో, ఒక బాధలో కనిపించడం జరిగింది. అయితే ఇదంతా కూడా చర్చ జరుగుతుంది. సాక్షాత్తు ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu మాట్లాడుతూ, ఓజీ సినిమా చూశాము, చాలా బాగుంది, దసరా కూడా ఎంజాయ్ చేయడం జరిగింది అని చెప్పేసి మాట్లాడుతున్నప్పుడు Pawan Kalyan గురించి టాపిక్ తీసినప్పుడు కూడా Pawan Kalyan మొహంలో కానీ ఆయన ఆ విధానంలో కానీ ఎలాంటి మార్పు రాలేదు. సో గతంలో Pawan Kalyan గురించి Chandrababu Naidu మాట్లాడుతున్నప్పుడు ఏదో ఒక తరహా నవ్వడమో లేదా సిగ్గుపడడమో ఇట్లాంటివి చేస్తూ ఉంటాడు Pawan Kalyan. కానీ మొన్న ప్రోగ్రామ్ అంతా కూడా ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఓజీ సినిమా చూశాను, ఎంజాయ్ చేశాము అని చెప్పేసి మాట్లాడినప్పుడు కూడా Pawan Kalyan అదే తరహాలో ముఖం పెట్టడం జరిగింది. బాధలో ఒక ఆవేదనతో కనిపించింది. నారా లోకేష్ మాట్లాడుతూ కూడా Pawan Kalyan అన్న కూడా ఒక సినిమా చేయడం జరిగింది, డ్రైవర్లో అది ఒక అత్తారింటి దారి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అప్పుడు కూడా Pawan Kalyan ముఖంలో ఎలాంటి ఒక రియాక్షన్ రాలేదు, అదే ఆవేదన, అదే బాధతో కూర్చోవడం జరిగింది. అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో ఈ డిస్కషన్ జరుగుతుంది, Pawan Kalyan అసంతృప్తిగా ఉన్నాడా, ఆ బాధ ఏంటి, ఆ బాధ వెనుక ఉన్నటువంటి ఆ అంతర్యం ఏమిటి అని చెప్పేసి చాలా మంది మాట్లాడుకుంటున్నారు. అయితే దీని గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇటీవల ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడు TDP నాయకుడు బోండా ఉమా, ఎమ్మెల్యే బోండా ఉమా మాట్లాడుతూ Pawan Kalyan పైన చేసినటువంటి ఒక ఇండైరెక్ట్ ఏంది డైరెక్ట్గానే అందరూ తెలిసిపోయింది ఆ వ్యాఖ్యలు అని చెప్పేసి మనకు అర్థమవుతా ఉంది. బోండా ఉమా కూటమి ప్రభుత్వంలో ఉంటూ కూటమి TDP కి సపోర్ట్ చేసినటువంటి జనసేన అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan పైన ఈ వ్యాఖ్యలు చేయడం ఏదైతుందో ఈ వ్యాఖ్యలు ఒక రకంగా అనుమానం కలిగిస్తూ ఉంటే, మరొక రకంగా చూసుకుంటే అదే అసెంబ్లీలో ఎమ్మెల్యే ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu బామర్దైనటువంటి హిందూపురం ఎమ్మెల్యే సినీ నటుడు బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలు దీనికి Pawan Kalyan ఈ ఇంత ఆవేదనగా ఇంత బాధగా కలిగించడానికి అదొక మెయిన్ రీజన్ అని చెప్తున్నారు. కామినేని శ్రీనివాసరావు బీజేపీ ఎమ్మెల్యే మాట్లాడుతూ గతంలో సినిమా నటులకు అన్యాయం జరిగింది, అప్పుడు చిరంజీవి కొంతమంది సినీ నటులతో కలిసి అప్పటి ముఖ్యమంత్రి జగన్ రెడ్డి దగ్గరికి వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి వీళ్ళను దగ్గరికి తీసుకున్నప్పుడు అప్పుడు చిరంజీవి గట్టిగా మాట్లాడడం జరిగింది. గట్టిగా మాట్లాడింది కాబట్టే విన్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి కామినేని శ్రీనివాసరావు వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే ఈ వ్యాఖ్యలకు వెంటనే బాలకృష్ణ రియాక్ట్ కావడం జరిగింది. చాలా సీరియస్గా మాట్లాడడం జరిగింది. ఆయన మాట్లాడుతూ చిరంజీవిని కాస్త ఎటకారంతో మాట్లాడడం జరిగింది. దీనిపైన చిరంజీవి కూడా రియాక్ట్ కావడం జరిగింది. సో అది పక్కన పెడదాం. అయితే బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలు ఏంటంటే, చిరంజీవి అక్కడికి వెళ్ళి గట్టిగా మాట్లాడిండు అని చెప్పేసి బీజేపీ ఎమ్మెల్యే చెప్పిండు. ఎక్కడ మాట్లాడిండు గట్టిగా? ఎవడు మాట్లాడలేదు, అక్కడ పోయి గట్టిగా మాట్లాడలేదు, అందరూ వేడ కూర్చున్నారు, ఆ గట్టిగా గట్టిగా ఏం మాట్లాడలేదు అని చెప్పేసి చిరంజీవిని కాస్త ఇబ్బంది కలిగించే వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీనిపైన చిరంజీవి కూడా రియాక్ట్ అయ్యి ఒక ట్వీట్ కూడా చేయడం జరిగింది. అదేవిధంగా చిరంజీవి ఫ్యాన్స్ చాలా మంది దీనిపైన అసంతృప్తి వ్యక్తం చేసి బయట స్టేషన్లలో పోలీస్ కేసులు పెట్టడానికి కూడా వెళ్ళడం జరిగింది. దీనిపైన చిరంజీవి సీరియస్ కావడం జరిగింది అభిమానుల మీదకి, అదంతా అవసరం లేదని చెప్పేసి. సో ఇవన్నీ జరిగింది. అయితే ఈ బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలు ఏదైతున్నాయో ఆ టైంలో అసెంబ్లీలో Pawan Kalyan అక్కడ లేడు. అప్పుడు జ్వరంతో బాధపడుతున్నాడు, తీవ్ర జ్వరంతో బాధపడుతున్నాడు Pawan Kalyan. అయితే ఈ వ్యాఖ్యలు చిరంజీవి, ఎందుకంటే Pawan Kalyan అనే వ్యక్తి చిరంజీవికి ఎంత రెస్పెక్ట్ ఇస్తాడో అనేది మనందరికీ తెలుసు. ఎందుకంటే తను ఈ రోజు ఈ రేంజ్లో ఉన్నాడు అంటే దానికి కారణం చిరంజీవి. అది ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. చిరంజీవి అంటే అంత ప్రాణం ఇస్తాడు Pawan Kalyan అనే వ్యక్తి. గతంలో సినీ టైం ఉన్నప్పుడు కూడా ఎవరైనా తన అన్న గురించి ఏదైనా తప్పుగా మాట్లాడినా, అన్న గురించి ఏదైనా వ్యాఖ్యలు చేసినా వెంటనే రియాక్ట్ అవుతూ ఉంటాడు Pawan Kalyan. సో ఈ విషయంలో గతంలో ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు అయితేనేమి, గతంలో సినిమాకు సంబంధించినటువంటి అవార్డు విషయంలో అయితేనేమి, ఏదైనా కూడా తన అన్నకు ఎవరైనా అగైనెస్ట్గా మాట్లాడినా, తప్పుగా మాట్లాడినా ముందు ఉంటాడు Pawan Kalyan. సో అంత రెస్పెక్ట్ ఇస్తాడు. ఎందుకంటే ఈ రోజు ఈ జీవితం ఉందంటే దానికి కారణం వెనకాల ఆ రోడ్డు వేసిందంతా కూడా చిరంజీవి కాబట్టి. అయితే చిరంజీవి పైన బాలకృష్ణ వ్యాఖ్యలు చేయడంతో ఈ విషయంలో కాస్త బాధలో ఆవేదనతో ఉన్నట్టుగా అయితే మనకు కనిపిస్తా ఉంది Pawan Kalyan. అందుకే ఆ రోజు అంత పెద్ద ప్రోగ్రాం చేసినప్పటికీ కూడా చాలా బాధలో కనిపించడం జరిగింది, చాలా ఆవేదనతో కనిపించాడు మనకు Pawan Kalyan. బాలకృష్ణ ఏదైతే ఆ రోజు వ్యాఖ్యలు చేసిండో అసెంబ్లీలో, అప్పుడు Chandrababu Naidu తర్వాత మాట్లాడుతూ, సో మనం అందరం కలిసి ఉన్నాం కూటమి ప్రభుత్వం, ఎవరైనా సరే ఏ ఎమ్మెల్యే అయినా సరే మన గురించి మనం ఏదో తెలిసి తెలియక మాట్లాడితే అది మన ప్రభుత్వానికి మైనస్ అవుతుంది, మన కూటమి ప్రభుత్వానికి మైనస్ చేసేటువంటి పరిస్థితి వస్తుంది, దయచేసి ఆచితూచి మాట్లాడండి అని చెప్పేసి మనకు Chandrababu Naidu అసెంబ్లీలో చెప్పడం. సో Pawan Kalyan ఆ రోజు ఇంత బాధగా ఇంత ఆవేదనగా కనిపించడానికి అసెంబ్లీలో బోండా ఉమా చేసిన వ్యాఖ్యలు ఒకటి అనుకుంటే, బాలకృష్ణ చిరంజీవిపై చేసిన వ్యాఖ్యలు సాక్షాత్ అసెంబ్లీలో చేసిన వ్యాఖ్యలు ఏదైతుందో ఇదైతే ఒక ప్రధానమైనటువంటి రీజన్గా అయితే చాలా మంది చూస్తున్నారు. ఆ రోజు బాలకృష్ణ చిరంజీవి పైన చేసిన వ్యాఖ్యలకే Pawan Kalyan ఆ రోజు అంత బాధలో ఆవేదన కనిపించడం జరిగింది అని చెప్పేసి చాలా మంది అయితే చెప్పుకోవడం అయితే జరుగుతుంది సోషల్ మీడియాలో. సో ఏది ఏమైనా కూడా కూటమి ప్రభుత్వం గతంలో ఉన్నప్పుడు, అంటే కూటమి అలియన్స్ మేము ఏర్పాటు చేస్తున్నాం అని చెప్పిన తర్వాత కావచ్చు, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కావచ్చు, తర్వాత ప్రోగ్రామ్స్ వల్ల కూడా ఎప్పుడు Pawan Kalyan మనకు మాట్లాడినా కూడా ఆ ప్రోగ్రాం ఉన్నా కూడా అక్కడ అంతా కూడా Pawan Kalyan జోష్ కావచ్చు, ఆ చిరునవ్వు కావచ్చు, ఇతర నాయకులు ఆయన గురించి మాట్లాడుతున్నప్పుడు సిగ్గుపడడం కావచ్చు, నవ్వడం కావచ్చు చేస్తూ ఉంటాడు. కానీ మొన్న ఓజీ సినిమా గురించి ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఓజీ సినిమా చూసాము, చాలా బాగుంది, దసరా బాగా జరిగిందని చెప్పినప్పటికి కూడా Pawan Kalyan మొహంలో ఎలాంటి రియాక్షన్ లేదు అంటే దానికి కారణం బోండా ఉమ, అదేవిధంగా బాలకృష్ణ అని చెప్పేసి చాలా మంది సోషల్ మీడియాలో మాట్లాడుకుంటున్నారు, చర్చించుకుంటున్నారు. బాలకృష్ణ వల్ల కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి బీజేపీ, జనసేన, TDP ఇవన్నీ విడిపోయే అవకాశం ఉంది, బాలకృష్ణ కరెక్ట్ కాదు వ్యాఖ్యలు చేయడం అని చెప్పేసి అయితే చాలా మంది అటు ఫ్యాన్స్ కావచ్చు, TDP నాయకులు, జనసేన నాయకులు, అదేవిధంగా బీజేపీ నాయకులు కూడా సోషల్ మీడియాలో చెప్పుకుంటున్నారు. సరే, ఏదేమైనా కూడా Pawan Kalyan మొన్న ఆ రోజు జరిగిన ప్రోగ్రాంలో కాస్త దిగాలుగా, కాస్త బాధగా కనిపించడం ఏదైతుందో అది ప్రస్తుతం అయితే ఒక చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవాలి.